ఎక్కడ స్టార్ట్ అయినా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఐదేళ్ళు స్టార్ట్ అవుతుంది. మలిదశ ఉద్యమం అందరూ అంటారు రెండు వేల ఒకటి స్టార్ట్ అయింది అంటారు, కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఐజలో ఉండే ఐదు మందితోని తెలంగాణ ఉద్యమ సన్నాహ కమిటీ అని చెప్పి గద్వాల కేంద్రంలో ఒక మీటింగ్ పెట్టి తొంభై ఎనిమిదిలో రెండు వేల మందితోని ప్రొఫెసర్ జయశంకర్ గారిని పిలిపించి మీటింగ్ పెట్టిన ఘనత ఈ అయిజ గ్రామానికి లేకుంటే నడిగడ్డకు ఉన్నది. అట్లే ప్రజల కోసం తమ విలువైన ప్రాణాన్ని పోగొట్టుకున్న సుదర్శన్ రెడ్డిని ఈ అయిజ గ్రామమే. అదేవిధంగా ఈ ఐజకు ఒక ప్రత్యేకత ఉంది, విలక్షణమైన ఆలోచన ఉంటుంది. ఎట్లుంటుంది? రాష్ట్రమంతా టీఆర్ఎస్ వస్తే నడిగడ్డ మాత్రం కాంగ్రెస్ వస్తుంది. ఐజలో రెండు బలమైన పార్టీలు, రెండు బలమైన వర్గాలు పోటీ చేస్తే సంబంధం లేని వ్యక్తికి ఆయన ద్వారా అభివృద్ధి జరగదు అని తెలిసిన అటువంటి వాళ్ళకి అధికారం ఇచ్చే పరిస్థితి కూడా ఐజకు ఉంటుంది. అదేవిధంగా పక్క వనపర్తికి జిల్లా కావాలంటే లేదు మా గద్వాలకే జిల్లా కావాలని ఉద్యమం స్టార్ట్ చేసింది కూడా అయిజ గ్రామమే. ఇట్లా లెక్కేసుకున్నా పోతే రాష్ట్రమంతా నూట ఇరవై మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగితే రెండు వేల పద్నాలుగులో పదహారు మందిని గెలిపించిన చరిత్ర కూడా ఐజకుంది. అదే రెండు వేల పద్దెనిమిదికి ఒకసారి వల్ల గుట్ట చేసింది, అదే పదహారు నుంచి వచ్చి ఒక నుంచి పక్క పెట్టింది, ఆర్కే పరిమితం చేసింది, ఎలాంటి సంబంధం లేని సింహాన్ని మూలదిప్పింది. ఇటు లెక్కేస్తే మన అయిజ పట్టణానికి ఒక విలక్షణమైన మనస్తత్వం ఉంది. రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడ కూడా ఏవో ఏదో టెంపుకి వస్తే ఓట్లు లేకుండా ఉంటారు. కానీ మన అయిజ మండలము మాత్రం రెండు సార్లు ఎలక్షన్ పెడితే భారత ఎలక్షన్ కమిషన్ లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. రెండు సార్లు ఎలక్షన్ పెడితే కూడా ఓటు వేయకుండా బహిష్కరించిన చరిత్ర కూడా ఐజకుంది. అట్లా లెక్కేస్తే ఈరోజు ఒక సంవత్సరం ధర మనం చాలా ఇబ్బంది పడినాం. అయిజ వాళ్ళం చిన్న సందులో అయిజ మొత్తం నడిపించినాం. చిన్న సందులో చిన్నబాయపేటలో అయిజ పట్టణాన్ని ఐజ మండలం నడిపించినాం. మరి ఈ బ్రిడ్జ్ గురించి అధికారంలో ఉండే కాంగ్రెస్ కావచ్చు, ప్రతిపక్షంలో ఉండే టీఆర్ఎస్ కావచ్చు, వీరిద్దరు పోరాడాలి. కానీ ఇద్దరు ఆ పని చేయలేదు. ఎవరు చేసిన పని అఖిలపక్షం చేసింది. ఇదే ప్రత్యేకతనే లెక్కేసులో పోతే మన అయిజ మండలానికి లేకుంటే నడిగడ్డకి ఎన్నో ప్రత్యేకత ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఒక మంచిని అఖిలపక్షం అంటే ఏముంటుంది, జనరల్ గా ఏదో అంశం మీద ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం, that is called అఖిలపక్షం. అలా మెయిన్ గా రాజకీయ పార్టీ కాకుండా రాజకీయ పక్షాలు ఎక్కువగా ఉండి వాటిని నడుపుతాయి. కానీ గమ్మత్ ఏమంటే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీల్లో యాక్టివ్ ఉండే వ్యక్తులు కూడా ఈరోజు అఖిలపక్షాలు ఉండి ప్రజలను, రాజకీయ పార్టీలను అందరినీ మెప్పించి ఒప్పించే పరిస్థితి కూడా ఈ అయిజ పట్టణానికి ఉందని చెప్పి చెప్తున్నా. మరి ఈరోజు మళ్ళా మన రెండు వేల పద్దెనిమిది కూడా అంతే, మూడు కుర్చీల ఆట, ఆరు నాలుగు పది. ఈ మూడు ఈ మూడుకి ఎప్పుడు కాంట్రవర్సీ, ఒకటి అవ్వంటే కాదు, అదంతా బయట కలవదు. కానీ అయినా అభివృద్ధి వచ్చే వరకు అందరూ కొద్ది గొప్ప కలిసి ఈరోజు మున్సిపాలిటీ కోసం మనమంతా కొట్లాడిన దానికి ఒక కార్యరూపము ఇచ్చింది కూడా ఈ పాలకవర్గమే. మనం అనుకున్నాం చౌరస్తా నుంచి పాత వర్షం వరకు రోడ్డు డివైడ్ కావాలని చెప్పని, గతంలో డబ్బులు వచ్చినాయి, అవన్నీ ఖర్చు చేయలేదు. కానీ ఈ పాలకవర్గం వచ్చి ఐదు రూపురేఖల్ని మార్చేసింది. ఇట్లా లెక్క చెప్పుకోబోతే ఎన్నో మంచి మంచి లక్షణాలు, ఎన్నో మంచి మంచి ఆలోచనలు తెచ్చేది అయిజ విలేజ్. ఇదే ఐజాలో ఈ పాల పాలకవర్గాన్ని కావచ్చు, లేకుంటే రాజకీయ పక్షాన్ని కాదు, అందరినీ అవసరమైతే గట్టిగా గద్దించి తమ పనులు చేయించే సత్తా ఉన్నది కూడా అఖిలపక్ష కమిటీ అని చెప్పి చెప్పక తప్పదు. కొంచెం ఆకాంక్షలకు అనుకూలంగా పనిచేయాలి. అట్లా పనిచేస్తే ఖచ్చితంగా రాజకీయం సంబంధం లేకుండా ఈ అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను కూడా.